Hello dear students, welcome back, welcome to my channel. My dear students, మనము రైల్వేలో ఉన్నటువంటి నోటిఫికేషన్స్లో భాగంగా ALP అండ్ ఎన్టీపీసీ అతి త్వరలో ఎగ్జామ్ డేట్స్ అంటే మీన్ నోటిఫికేషన్ రాబోతూ ఉంది. ఆర్పిఎఫ్ కూడా ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేయాల్సి ఉంది. గ్రేడ్ 3, గ్రేడ్ 1 కూడా ఎగ్జామ్ డేట్స్ కొద్ది రోజులు అనౌన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అతి త్వరలో రాబోతున్నటువంటి అతిపెద్ద నోటిఫికేషన్ రైల్వే గ్రూప్ డి. మరి రైల్వేలో ఉన్నటువంటి వివిధ రకాల పరీక్షలకు బయాలజీ యొక్క ప్రాధాన్యత గత కొన్ని వీడియోల దగ్గర నుండి ఒక 100 నుంచి 150 వీడియోల దగ్గర చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేస్తామంటే సెల్ లేదా కణం అని పిలుస్తున్నటువంటి పాఠంలో ఉన్నటువంటి టాప్ బిట్స్ని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి బిట్స్ అనేవి ఎక్కడి నుంచి తీసుకున్నామంటే కనుక మనకి NCERT పుస్తకాలు ఏవైతే ఉన్నాయో NCERT 3వ తరగతి నుంచి 10వ తరగతి దాకా NCERT పుస్తకాల్లోని మిస్లేనియస్ బిట్స్ అంటే మీకు కొన్ని బిట్స్ ఏంటంటే తెలిసి తెలియనట్టుగా ఉన్నటువంటి బిట్స్ అనేవి ఉంటాయి, టెక్స్ట్ బుక్ దాటి కూడా కనబడుతూ ఉంటాయి కొన్ని. అలాంటి వాటిని అన్నింటినీ కూడా గ్యాదర్ చేసి ఈరోజు మీ ముందుకు ఈ వీడియోతో రావడం జరిగింది. మరి లేట్ చేయకుండా వీడియో ప్రారంభిద్దాం. ఒకసారి ఫస్ట్ బిట్ ఒకసారి గమనిస్తే కణాన్ని ఎవరు కనుక్కున్నారు? కణాన్ని కనుక్కున్నటువంటి వ్యక్తి ఎవరంటే రాబర్ట్ హుక్ అని చెప్పేసి మనం పిలుస్తాం. కణాన్ని కనుక్కున్నటువంటి వ్యక్తి ఎవరండి? Robert Hooke. మీకు తెలుసు 1665వ సంవత్సరంలో రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఓక్ అనే పిలుస్తున్నటువంటి ఒక చెట్టు యొక్క బెరడులో ఈ కణాన్ని ఒక నిర్జీవ కణాన్ని కనుక్కున్నాడు. అంటే ప్రాణంతో లేనటువంటి కణాన్ని కనుక్కున్నాడు. అంటే ఎగ్జామ్లో నాన్ లివింగ్ సెల్, ప్రాణంతో లేని నిర్జీవ కణాన్ని కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరంటే రాబర్ట్ హుక్ అని చెప్పేసి మనం చెప్పొచ్చండి. అండ్ తర్వాత ఈ రాబర్ట్ హుక్ కణాన్ని 1665వ సంవత్సరంలో కనుక్కోవడం జరిగిందంట. తర్వాత కేంద్రకాన్ని ఎవరు కనుక్కున్నారు? కేంద్రకాన్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే రాబర్ట్ బ్రౌన్. ఎవరండి? రాబర్ట్ బ్రౌన్ అనే పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త కేంద్రకం లేదా న్యూక్లియస్ని కనుక్కోవడం జరిగింది. సో కణాన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త రాబర్ట్ హుక్, అదేవిధంగా కేంద్రకాన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త రాబర్ట్ బ్రౌన్. కేంద్రకం చుట్టూ ఒకవేళ త్వచం ఉంటే, కేంద్రకం చుట్టూ ఒక మెంబ్రేన్ ఉంటే అది ఏదైతే ఉందో అలా కేంద్రక త్వచం ఉన్నటువంటి కణాలను మనం నిజ కేంద్రక కణాలు లేదా యూకారియోటిక్ సెల్స్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మానవుని యొక్క కణం అనేది యూకారియోటిక్ సెల్లే, నిజ కేంద్రక కణమనే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇక్కడ కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్తలు ఇద్దరు వ్యక్తులు. అందులో మొదటి వ్యక్తి ఎవరంటే థియోడార్ స్వాన్ అని చెప్పేసి అంటాము. అదేవిధంగా రెండో వ్యక్తి ఎవరంటే మథియాస్ స్లేడన్. సో కణ సిద్ధాంతాన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్తల్లో భాగంగా మొదటి వారు ఎవరంటే థియోడార్ స్వాన్ మరియు ఇంకొక శాస్త్రవేత్త ఎవరంటే మథియాస్ స్లేడన్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. అందుకే వీళ్ళిద్దరిని ఏంటంటే ఫాదర్ ఆఫ్ సెల్ థియరీ, కణ సిద్ధాంత పితామహులు అని చెప్పేసి కూడా మనం పిలవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైబోజోములు కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే కనుక దానికి సమాధానం జార్జ్ ఈ పలేడ్ అని చెప్పేసి మనం పిలుస్తామండి. జార్జ్ ఈ పలేడ్, ఈ పలేడ్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త మనకి మైటోకాండ్రియాని కూడా కనుక్కోవడం జరిగిందని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. సో పల్లేడ్, జార్జ్ ఈ పల్లేడ్, ఏదమ్మా జార్జ్ ఈ పల్లేడ్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త మనకి రైబోజోములు కనుక్కోవడం జరిగింది. మరి రైబోజోములు ఏం చేస్తాయి సార్ అంటే రైబోజోములు కణానికి కావాల్సినటువంటి, శరీరానికి కావాల్సినటువంటి ప్రోటీన్లు లేదా మాంసకృతులు అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ మాంసకృతులను ఉత్పత్తి చేస్తుంది లేదా తయారు చేస్తుందని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఇట్లా తయారైనటువంటి ప్రోటీన్లను తాత్కాలికంగా నిల్వ ఉంచడానికి లేదా ప్యాక్ చేయడానికి ఉపయోగపడు కణనాంగము లేదా కణంలో ఉన్నటువంటి నిర్మాణాలు ఏంటంటే మనం చెప్పొచ్చు గాల్జీ దేహాలు లేదా గాల్జీ సంక్లిష్టం లేదా గాల్గీ బాడీ అంటారు. దీన్ని క్యామిల్లో గాల్గీ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త కనుక్కోవడం జరిగింది. ఇది 9th class NCERT మొదటి పాఠంలోనే గాల్జీ సంక్లిష్టానికి సంబంధించి ఒక బాక్స్, ఎల్లో కలర్ బాక్స్ అనేది ఇస్తారు. మీరు కావాలంటే ఆంధ్రప్రదేశ్ 9th class biology text book కానీ NCERT 9th class text book కానీ మీరు గమనించవచ్చు. ఓకే, తర్వాత ఒక నెక్స్ట్ బిట్ మనం డిస్కస్ చేస్తే కనుక సజీవ కణాన్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే యాంటోనీ వాన్ లీవెన్హుక్ 1674వ సంవత్సరంలో 1674వ సంవత్సరంలో యాంటోనీ వాన్ లీవెన్హుక్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త మనకి మైక్రోస్కోప్ని మొట్టమొదటిసారిగా మైక్రోస్కోప్ని కనుక్కోవడం జరిగింది. తర్వాత సంయుక్త సూక్ష్మదర్శిని కాంపౌండ్ మైక్రోస్కోప్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే జకారియస్ జాన్సన్ అని చెప్పేసి మనం పిలుస్తామండి. జకారియస్ జాన్సన్ అండి. సో జకారియస్ జాన్సన్ కనుక్కోవడం జరిగింది. ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్తకు వచ్చేసరికి నాల్ మరియు రస్కా, నాల్ KNOLL Knoll and Ruska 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 అని పిలుస్తున్నటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు కనుక్కోవడం జరిగింది. మరి యాంటోన్ వాన్ లీవెన్హుక్ను ఫాదర్ ఆఫ్ మైక్రోస్కోపీ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ మైక్రోస్కోపీ, సూక్ష్మ జీవశాస్త్ర ఇక్కడ సూక్ష్మదర్శిని పితామహుడు ఎవరంటే యాంటోన్ వాన్ లీవెన్హుక్గా మనం పరిగణించడం జరుగుతుంది. తర్వాత మైటోకాండ్రియా జాగ్రత్తగా ఉండాలి. మైటోకాండ్రియాని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త, మరి మైటోకాండ్రియాని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్తకు వచ్చేసరికి ఈ శాస్త్రవేత్త 1857వ సంవత్సరంలో, ఎప్పుడండి 1857వ సంవత్సరంలో ఆల్బర్ట్ వాన్ కొలికర్, ఏదండి Albert van Kölliker, Albert van Kölliker గుర్తుపెట్టుకోండి, Albert van Kölliker, Albert van Kölliker అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త 1857వ సంవత్సరంలో మైటోకాండ్రియాని డిస్కవర్ చేయడం జరిగింది లేదా కనుగొనడం జరిగింది. తర్వాత మైటోకాండ్రియా అని పిలుస్తున్నటువంటి పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే కనుక జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా. మైటోకాండ్రియా అనే పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే రిచర్డ్ ఆల్ట్మన్. ఎవరండి? రిచర్డ్ ఆల్ట్మన్, రిచర్డ్ ఆల్ట్మన్ గుర్తుపెట్టుకోండి. రిచర్డ్ ఆల్ట్మన్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా ఈ మైటోకాండ్రియా అని పిలుస్తున్న పదాన్ని ప్రతిపాదించినట్టుగా మనకు కనబడతా ఉంది. మరి మైటోకాండ్రియాని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త 1857వ సంవత్సరం సరిగ్గా భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో మీరట్లో మనకి స్వతంత్ర తిరుగుబాటులో భాగంగా మనకి మొట్టమొదటిసారిగా సైనికులు తిరుగుబాటు జరిగింది. అదేవిధంగా అదే 1857 లింక్ చేసుకుంటే కనుక ఆల్బర్ట్ వాన్ కొలికర్ అని చెప్పేసి మీరు చెప్పుకోవచ్చండి. తర్వాత కొత్త కణాలు ఎప్పుడు కూడా పాత కణాల నుంచి ఏర్పడతాయి. New cells are always formed from the old cells లేదా ప్రీ ఎగ్జిస్టింగ్ సెల్స్ అని చెప్పేసినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే రొడల్ఫ్ విర్కోవ్, రొడల్ఫ్ విర్కోవ్ అని చెప్పేసి అంటారండి. పాత కణాల నుండి కొత్త కణాలు తయారవుతాయి అని చెప్పినటువంటి శాస్త్రవేత్త రొడల్ఫ్ విర్కోవ్. దీనిని ఆయన భాషలో ఓమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా, ఓమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా, ఓమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అనే ఒక పేరుతో ప్రతిపాదించడం జరిగింది. తర్వాత హైపర్ప్లాసియా అంటే ఏంటి? Hyperplasia most important. Hyperplasia అంటే ఏంటంటే ఆకస్మికంగా మన శరీరంలో కణాల యొక్క సంఖ్య పెరగడాన్ని హైపర్ప్లాసియా అని చెప్పేసి పిలుస్తారండి. ఆకస్మికంగా మన శరీరంలో కణాల యొక్క పెరుగుదలను, ఆకస్మికంగా మన శరీరంలో కణాల యొక్క పెరుగుదలను హైపర్ప్లాసియా అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుందండి. తర్వాత సూక్ష్మ జీవశాస్త్ర పితామహుడు ఎవరు అని చెప్పేసి అంటూ ఉన్నారండి. సూక్ష్మ జీవశాస్త్ర పితామహుడు, father of microbiology, father of microbiology లేదా సూక్ష్మ జీవశాస్త్ర పితామహుడు ఎవరంటే యాంటోని వాన్ లీవెన్హుక్ అని చెప్పేసి మనం పిలుస్తారు. తర్వాత కణజీవశాస్త్ర పితామహుడు, కణజీవశాస్త్రం అంటే కణాల యొక్క అధ్యయనం, సైటాలజీ. సైటాలజీ యొక్క పితామహుడు ఎవరంటే రాబర్ట్ హుక్ అని చెప్పేసి అంటారు. ఎందుకంటే 1665వ సంవత్సరంలో ఈయన కణం అని పిలుస్తున్నటువంటి ఒక నిర్మాణాన్ని మనకి ఓక్ అని పిలుస్తున్నట్టు ఒక వృక్షం యొక్క బెరడులో ఉన్నటువంటి తేనె పట్టు వంటి నిర్మాణాన్ని కణం అంటారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈయనను రాబర్ట్ హుక్ను కణజీవశాస్త్ర పితామహుడు అని చెప్పేసి పిలుస్తారు. చాలా ఇంపార్టెంట్. తర్వాత ఆధునిక కణజీవ శాస్త్ర పితామహుడు ఎవరు? ఆధునిక father of modern cytology, father of modern cytology అని చెప్పి ఎవరిని పిలుస్తారంటే మనకి చెప్పొచ్చు కార్ల్ పి స్వాన్సన్. ఎవరండి? Carl P Swanson. గుర్తుపెట్టుకోండి అమ్మా, కార్ల్ పి స్వాన్సన్. ఎవరమ్మా? కార్ల్ పి స్వాన్సన్ అంటారు. తర్వాత భారత కణజీవ శాస్త్ర పితామహుడు, భారత కణజీవ శాస్త్ర పితామహుడు ఇక్కడ ఫాదర్ ఆఫ్ ఇండియన్ సైటాలజీ ఎవరంటే అరుణ్ కుమార్ శర్మ, అరుణ్ కుమార్ శర్మ అని చెప్పేసి అంటారండి. ఏమంటారండి? అరుణ్ కుమార్ శర్మ. ఎవరమ్మా? అరుణ్ కుమార్ శర్మ. తర్వాత ఫోటో పాస్పోర్ రిలేషన్ అంటే ఏంటి? ఈ కణం అనే పాఠంలో ఉంది, ఇంటర్మీడియట్ కాన్సెప్ట్ ఇది. Photo phosphor relation, photo phosphor relation అంటే ఏంటంటే గుర్తుపెట్టుకోండి. ఫోటో పాస్పోర్ రిలేషన్ అంటే ఏంటి? ఓకేనా? ఫోటో పాస్పోర్ రిలేషన్ అంటే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కిరణజన్య సంయోగ క్రియలో, కిరణజన్య సంయోగ క్రియలో ఏటీపీ అనేది ఏర్పడడం. ఏదమ్మా? కిరణజన్య సంయోగ క్రియలో ఏటీపీ అనేది ఏర్పడడం, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకేనా? కిరణజన్య సంయోగ క్రియలో ఏటీపీ అనేది ఏర్పడ్డాన్ని ఏమంటారంటే ఫోటోఫాస్ఫోరిలేషన్. ఏటీపీ అంటే ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఏటీపీని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్తలు లోహమన్ ఫ్లిస్కీ సుబ్బారావు, లోహమన్ ఫ్లిస్కీ సుబ్బారావు అని పిలుస్తున్నటువంటి ముగ్గురు శాస్త్రవేత్తలు కనుక్కోవడం జరిగింది. ఏటీపీ అంటే ఒక ఏటీపీ అంటే 7200 క్యాలరీస్ శక్తిగా మనము పరిగణించడం జరుగుతుందండి. ఏటీపీని ఎసిమిలేటరీ పవర్ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. రైట్, మరి నెక్స్ట్కి వెళ్తే కనుక ప్రపంచంలో అతి చిన్న కణం తీసుకుంటే కనుక మైకోప్లాస్మా. మైకోప్లాస్మా ప్రపంచంలో అతి చిన్న కణం ఏంటంటే మైకోప్లాస్మా. శరీరంలో అతి చిన్న కణం ఏంటంటే శుక్రకణం లేదా దాన్నే మనము స్పెర్మ్ అని చెప్పేసి పిలుస్తారండి. శరీరంలో మానవ శరీరంలో అతి చిన్న కణం ఏదంటే శుక్రకణము. మానవ శరీరంలో అత్యంత పొడవైన కణం ఏందయ్యా అంటే కనుక that is నాడీ కణము లేదా నెర్వ్ సెల్ అని చెప్పేసి అంటారు. అండ్ ప్రపంచంలో అతిపెద్ద కణం అంటే ఉష్ట్రపక్షి లేదా ఆస్ట్రిచ్ యొక్క గుడ్డుని మనం ఏం చెప్తా అంటే దాదాపుగా దాన్ని అతిపెద్ద గుడ్డుగా చెప్తా 1.5 కేజీ దాకా ఉండే అవకాశం ఉంది. తర్వాత మనకి అతిపెద్ద వృక్ష కణం వచ్చేసరికి జైలం సెల్స్ లేదా దారు కణాలు అని చెప్పేసి అంటారండి. అతిపెద్ద వృక్ష కణం ఏంటంటే దారు కణాలు లేదా జైలం సెల్స్ అని చెప్పి అంటారు. కణ విభజన ఎన్ని రకాలు? కణ విభజన అనేది ఎన్ని రకాలంటే మూడు రకాలుగా మనం చెప్తాం. మొదటిది ఏంటంటే మైటోసిస్ సమ విభజన, రెండోది క్షయకర విభజన అంటే మియోసిస్ అంటారు, మూడోది ద్విధా విచ్ఛేత్తి అంటే బైనరీ ఫిజన్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. తర్వాత మైటోసిస్ అనే పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే వాల్టర్ ఫ్లెమింగ్. వాల్టర్ ఫ్లెమింగ్ మైటోసిస్ అని పిలుస్తున్నట్టు సమవిభజన 10వ తరగతి బయాలజీ ఇక్కడ ప్రత్యుత్పత్తి అనే పాటలో కనబడుతుంది లింక్ అనమాట. సో మైటోసిస్ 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 అనే పదాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరంటే వాల్టర్ ఫ్లెమింగ్ 1882వ సంవత్సరంలో ప్రతిపాదించడం జరిగింది. మైటోసిస్ అనే పదం ఒకరు గుర్తుపెట్టుకుని వెరీ వెరీ ఇంపార్టెంట్. మైటోసిస్ అనే పదాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త వాల్టర్ ఫ్లెమింగ్ 1882. తర్వాత మియోసిస్ అనే పదము, మియోసిస్ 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 అనే పదాన్ని ప్రతిపాదించింది ఎవరంటే 1905లో ఇండియాలో అయితే స్వదేశీ మూమెంట్ లేదా వందే మాతరం మూమెంట్ జరుగుతూ ఉంది, ఆ సంవత్సరంలో కనుక్కున్నారన్నమాట. ఇదేంది జెబి ఫార్మర్ మరియు మూర్ అని చెప్పేసి పిలుస్తారు, గుర్తుపెట్టుకో. జెబి ఫార్మర్ అనేది ఒకటి, తర్వాత మరియు మూర్ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త. మియోసిస్ అనే పదాన్ని భారతదేశంలో స్వదేశీ ఉద్యమం 1905వ సంవత్సరం నడుస్తున్నటువంటి సమయంలో కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త జేబీ ఫార్మర్ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త మరియు మూర్ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త. ఇది మీరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం. నెక్స్ట్, ఏ హార్మోన్ కణ విభజనను ప్రారంభిస్తుంది అంటే ఏ hormone, which hormone stimulates the cell division? కణ విభజనను స్టిమ్యులేట్ చేసినటువంటి హార్మోన్ ఏదంటే సైటోకైనిన్. సైటోకైనిన్. ఇక్కడ మొక్కలలో ఉన్నటువంటి హార్మోన్ల సంఖ్య 5. మొదటిది ఏంటంటే ఆక్సిజన్ అంటారు, రెండోది జిబ్బర్లిన్ లేదా గిబ్బర్లిన్ అంటారు, మూడోది సైటోకైనిన్ అంటారు, నాలుగోది అబ్సెసిక్ ఆమ్లం అంటారు లేదా అబ్సెసిక్ యాసిడ్ అంటారు, ఐదోది వచ్చేసరికి ఇథలిన్, ఐదోది వచ్చేసరికి ఇథలిన్. మొదటిది మనం తీసుకున్నట్టు ఆక్సిజన్ అంటాము, రెండోది గిబ్బర్లిన్ లేదా జిబ్బర్లిన్ లేదా గిబ్బరెల్లిన్ లేదా జిబ్బరెల్లిన్, మూడోది సైటోకైనిన్, నాలుగోది ఇథలిన్ అండ్ ఐదోది ఆబ్సెసిక్ ఆమ్లము లేదా ఆబ్సెసిక్ యాసిడ్ అని చెప్పేసి అంటారు. ప్రకృతిలో సహజ సిద్ధమైనటువంటి ఆక్సిజన్ ఏదంటే IAA అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? IAA, indole acetic acid. Indole acetic acid ఇది రైల్వేలో అడిగినటువంటి, గతంలో అడిగినటువంటి ఒక ప్రశ్న. తర్వాత నిజ కేంద్రక కణాలలో కేంద్రక పూర్వ కణాంగాలు ఏవి అంటే ఇక్కడ నిజ కేంద్రక కణాలు, నిజ కేంద్రక కణాలు అంటే ఏంటి? కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉండాలి. వాటిలో కేంద్రక పూర్వ అంటే ఏంటంటే ప్రోకారియోటిక్ సెల్ ఆర్గనెల్స్ ఏవి అంటే ఇక్కడ వాస్తవానికి ఏమంటాడంటే నిజ కేంద్ర కణాలు అంటే కేంద్రక త్వచం ఉండాలి. వాటిలో ఓకేనమ్మా, వాటి నిజ కేంద్ర కణాలలో వాటిలో ఏ కరణాంగాలు, ఏ సెల్ ఆర్గనెల్స్ చుట్టూ పొర లేదా త్వచం అనేది ఉండదంటే కనుక గుర్తుపెట్టుకోండి మైటోకాండ్రియా అండ్ క్లోరోప్లాస్ట్. ఈ క్లోరోప్లాస్ట్ సూర్యుని దగ్గర నుంచి వచ్చినటువంటి కాంతిని ఫోటాన్ల రూపంలో తీసుకొని మొక్కలు తమ యొక్క పత్రాలలోకి తీసుకొని మొక్కలు అనేవి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఆహారం అనగా ఇక్కడ మనం ఏం చెప్తాం, మొక్కలు ఆహారం తయారు చేసుకుంటాయి ఏ రూపంలో నిల్వ చేసుకుంటాయి సార్ అంటే స్టార్చ్ లేదా పిండి పదార్థం. మానవ శరీరంలో ఏ రూపంలో మనం నిల్వ చేసుకుంటాం సార్ అంటే గ్లైకోజన్ అంటాము. ఈ గ్లైకోజన్ అనేది ఎక్కడ స్టోర్ అవుతుందంటే కాలేయం లేదా it is stored in the liver అని చెప్పేసి మనం పిలుస్తాం, the form of glycogen. Okay, తర్వాత బిట్ తీసుకుంటే కనుక నిజ కేంద్రక కణాలలో అంటే కేంద్రక త్వచం ఉన్నటువంటి నిజ కేంద్ర కణాలు యూకారియోట్స్లోని, ఇక్కడ యూకారియోట్స్లోని క్రోమోజోములు ఉంటాయి. యూకారియోట్స్లో లేదా నిజ కేంద్ర కణాలలో క్రోమోజోములు ఉంటాయి. ఈ క్రోమోజోముల్లో ఉన్నటువంటి ప్రోటీన్ ఏంటి సార్? క్రోమోజోముల్లో ఉన్న ప్రోటీన్ ఏంటంటే హిస్టోన్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? హిస్టోన్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? హిస్టోన్. తర్వాత నిజకేంద్రక కణాలలో అంటే యూకారియోటిక్ సెల్స్లో రైబోజోములు ఏ రకానికి చెందినవి అంటా ఉంటాడు. ఏదండి రైబోజోములు ఏ రకానికి చెందినవి అంటే 80S, S అంటే స్వెడ్బెర్గ్ అంటారు. రైబోజోములను స్వెడ్బెర్గ్ ప్రమాణాలతో కొలుస్తారు. ఏదండి? స్వెడ్బెర్గ్ ప్రమాణాలు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అండ్ కేంద్రక పూర్వ కణాలలో గుర్తుపెట్టి, కేంద్రక పూర్వ కణాలలో రైబోజోములు ఏ రకానికి చెందినవంటే 70S. అలా కాక నిజ కేంద్రక కణాలు అంటే యూకారియోటిక్ సెల్స్, యూకారియోటిక్ సెల్స్లో రైబోజోములు ఏ టైప్ అంటే 80S. And prokaryotics అంటే కేంద్రక త్వచం లేకుండా ఉంటాయి, న్యూక్లియర్ మెంబ్రేన్ లేనివే కేంద్రక పూర్వ లేదా ప్రొకారియోటిక్ సెల్స్ అంటారు. వీటిలో ఉన్నటువంటి రైబోజోములు ఏ రకానికి చెందినవి అంటే 70S. తర్వాత గాల్జీ దేహాన్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త గాల్జీ బాడీ, క్యామిల్లో గాల్గి అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త లేదా క్యామిల్లో గాల్జీ 1898వ సంవత్సరంలో కనుక్కోవడం జరిగిందంట. తర్వాత గాల్జీ దేహం గల మరొక పేరేంటి? ఇక్కడ గాల్జీ దేహం అంటా ఉన్నాం. గాల్జీ దేహానికి ఉన్నటువంటి మరొక పేరు, గాల్జీ బాడీకి ఉన్న మరొక పేరు ఏంటంటే, ఇది డైరెక్ట్గా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీలో మనకు కనబడుతుంది. నాకు బాగా గుర్తుంది బిడ్డ, గతంలో డిఎస్సి స్కూల్ ఎస్టేట్లో కూడా అడగడం జరిగింది. గాల్జీ దేహం గల మరొక పేరు ఏంటంటే డిక్టియోజోమ్. ఏదమ్మా? డిక్టియోజోమ్. గుర్తుపెట్టుకుని very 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 important. Dictyosome, some అని రాస్తాం లేదా డిక్టియోజోమ్ అని చదువుతూ ఉంటాం. తర్వాత పలేడ్ రేణువులు అని దేన్ని పిలుస్తారు? పలేడ్ పార్టికల్స్ అని దేన్ని పిలుస్తారంటే రైబోజోములను పిలుస్తారు. Very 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 important. రైబోజోములను, ఓకేనా, రైబోజోములను మనం పలేడ్ పార్టికల్స్ లేదా పలేడ్ రేణువులు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. తర్వాత కేంద్రకాంశాన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు? న్యూక్లియోలస్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు? కేంద్రకాంశం తెలియాలంటే 9వ తరగతి బయాలజీ టెక్స్ట్ బుక్ మొదటి పాఠం మీరు చదవాల్సిందే. సో కేంద్రకాంశాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే ఫెలిస్ ఫాంటానా. ఎవరమ్మా? Felix Fontana. Felix Fontana, Felix Fontana అని పిలుస్తున్న శాస్త్రవేత్త కేంద్రకాంశం లేదా న్యూక్లియస్ కనుక్కోవడం జరిగింది 1774వ సంవత్సరంలో. ఎప్పుడమ్మా? 1774వ సంవత్సరంలో. ఇవి చాలా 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 ఇంపార్టెంట్. NCERT పుస్తకాన్ని దాటి ఉన్నటువంటి బిట్స్ కాబట్టి ఇలా అన్ని పాఠాల మీద కూడా, ఓకేనా, ఇలా అన్ని పాఠాల మీద కూడా ఈ కణం అనే పాఠం మీద ఎలా అయితే టాప్ బిట్స్ చేసుకొని వచ్చినామో అదేవిధంగా మరికొన్ని బిట్లోనే చూడండి. కణం యొక్క ట్రాఫిక్ పోలీస్ అని ఎవరు పిలుస్తారంటే గాల్జీ దేహం. కణం యొక్క traffic police, the traffic police of the cell. కణం యొక్క ట్రాఫిక్ పోలీస్ ఎవరంటే గాల్జీ దేహం. ఇక్కడ నేను చెప్పినటువంటి గాల్గీ బాడీ. తర్వాత రిక్తిక చుట్టూ, రిక్తిక అంటే వాక్యూవల్. కణం లోపల రిక్తిక లేదా వాక్యూవల్ ఉంటుంది. ఆ రిక్తిక చుట్టూ పలుచని కణద్రవ్యంతో అంటే సైటోప్లాజంతో ఉన్నటువంటి మెంబరేన్ ఏది అని అడుగుతాడు. కణంలో రిక్తిక ఉంటుంది. ఈ రిక్తిక చుట్టూ సైటోప్లాజంతో కూడిన పొర ఉంటుంది. ఆ పొరను మనం ఏమని పిలుస్తాం సార్ అంటే టోనోప్లాస్ట్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుందండి. ఏమని పిలుస్తాం? టోనోప్లాస్ట్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. So very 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 important. ఇగోండి, కణంలో రిక్తిక చుట్టూ ఉన్నటువంటి సైటోప్లాజంతో కూడిన పొరను టోనోప్లాస్ట్ అంటాం. అండ్ సెంట్రోజోములు కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే టి బొవెరీ అని చెప్పి అంటాం. ఏదంటే T Boveri, T Boveri, Thomas Boveri అంటారు. 1888వ సంవత్సరం, 1888వ సంవత్సరం. తర్వాత power house of the cell లేదా కణశక్తి భాండాగారము లేదా power house of the cell అని చెప్పి మనం దేనిని పిలవచ్చు అంటే మైటోకాండ్రియా. ఏదమ్మా? మైటోకాండ్రియా. మైటోకాండ్రియాని power house of the cell అని చెప్పేసి అంటారు. చూసారు కదా ఎన్ని ఇంపార్టెంట్ బిట్స్ మనం డిస్కస్ చేసుకున్నామో. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా నేను ఇక్కడ ఉన్నవే 35 బిట్లు, కానీ నేను మీతో డిస్కస్ చేసిన దాదాపుగా ఓవరాల్గా తీసుకుంటే ఒక 70-80 బిట్స్ దాకా డిస్కస్ చేసినాం. అంటే సింగిల్ వీడియోలో ఇంత నాలెడ్జ్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకున్నామంటే నిజంగా అద్భుతమైనటువంటి విషయం అని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే, ఇలాంటి వీడియోస్ కంటిన్యూ చేయాలి అనుకుంటే మీరు నాకు కామెంట్ బాక్స్లో ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కనుక చేస్తాం. అయితే physics, chemistry, biology, general science మొత్తం ఇలా బిట్ వైజ్ వీడియోస్ కావాలి అనుకుంటే కనుక నాకేందంటే కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ పెట్టండి, సార్ I want bits అని చెప్పేసి, లేదా I want practice bits అని చెప్పి, లేదా I want lesson wise bits అని పెడితే ఇదంతా కూడా మీకు అందుబాటులో ఉంచుతా. మరి ఇంత బిట్స్ కలిగినటువంటి సబ్జెక్ట్ మీకు కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ బయాలజీ సింపుల్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకొక విషయం ఏంటంటే రైల్వే బయాలజీ సంబంధించి ఫుల్ టు ఫుల్ మీకు NCERT video classes కావాలంటే కనుక కేవలం మనము 100 రూపాయలకు మాత్రమే అందించడం జరిగింది. 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్నటువంటి complete NCERT class with digital board, ఈ బోర్డు కాదండి, డిజిటల్ బోర్డులో చెప్పినటువంటి వీడియోస్, అద్భుతమైనటువంటి content. And railway general science video క్లాసులు కావాలంటే అది కేవలం 500 రూపాయలతో మాత్రమే ఉంది. అలా కాకుండా ఎలాంటి ALP కానీ, టెక్నీషియన్ కానీ, గ్రేడ్ 1 కానీ, గ్రేడ్ 3 కానీ, గ్రూప్ డి కానీ, ALP కానీ, NTPC కానీ ఎలాంటి ఎగ్జామ్కి సంబంధించి ప్యాకేజ్ కావాలన్నా అది 1000 రూపాయలతో మనకి ఇక్కడ మొబైల్ ప్లే స్టోర్లో PR academy అని చెప్పి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే అందులో స్టోర్ ట్యాబ్లో ఈ కోర్సెస్ పొందొచ్చు. మరి ఇవన్నీ కంప్లీట్గా ఫుల్ డిజిటల్ వీడియోస్ అనమాట. రైట్, నాకు ఇంతటి సపోర్ట్ అందించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదములు అండ్ thanks for that. అందుకనే మనం ఇప్పుడు బిట్ సిరీస్తో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇలాంటివి కావాలంటే కనుక నాకు మీరు ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. Right, thanks for watching this video. Thank you very much.